శ్రీ గురుభ్యో నమః. 2024వ సంవత్సరం తిరుపతి అచల మహాసభలకు శ్రోతలందరికీ సాదర స్వాగత సుమాంజలి. శ్రీ సద్గురు కరుణయే కలిలోన గంగాధర స్వామి అయి నిర్భయానందుడైన మోహనారెడ్డిగా అవతరించి ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశుని ఆశ్రయించి తిరువీధుల చెంతను బహిరంగ సభలనేర్పాటు చేసే భవసాగరము దాటుటే నరజన్మ తరుణోపాయంబని ప్లవనామ సంవత్సరం తిరుపతి ప్రారంభ సభలతోనే నదులన్నీ జలధి వైపు వేగముగ ప్రవహించు రీతిగానే నలువైపులా ప్రజలను తిరుపతికి వేవేగరప్పించెను. తన శిష్య బృందంబుతో ఎన్నడూ కనివినని రీతిగాను అనన్య భక్తితోనూ సద్గురుని సేవలో తరించిరి. శుభకృతువత్సరమున కృష్ణ ప్రభు సాహిత్యమే ఊతగా PARIPURNA ప్రబోధలను విరివిగా వికసింపజేసినారు. శోభకృతువత్సరమున నేటికి మూడవ ఏటగూడా సర్వసన్నద్ధంబుగా సభలను ఏర్పాటు చేయదలచి సాంప్రదాయకులందరి ఆశీర్వచనములు తాను కోరి పలువైపులా ప్రజలకు సాదర స్వాగతం తాను బలికే. సద్గురార్పణం. రచన గురుదేవులు శ్రీ సహజాచల రాజయోగి డాక్టర్ పూజారి వెంకటేశం గారు.